హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన పేమెంట్ ను జనవరి ఒకటో తేదీన విడుదల చేయబోతున్నట్లు, అయితే ఈ పథకానికి సంబంధించి కొత్తగా ఎవరైతే బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసిన మహిళలు ఉన్నారో వారికి మాత్రమే విడుదల చేయబోతున్నట్లు అధిక మొత్తంలో ప్రచారం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ఎటువంటి బ్యాంక్ ఖాతాలకు పేమెంట్ అయితే వేయబోతున్నారు, ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ చేయబోతున్నారు, అలాగే ఏ వయసు నుంచి ఏ వయసు ఉన్న వారికి ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు, ఈ యొక్క బడ్జెట్ లో ఎంత కేటాయించడం జరిగింది, అలాగే ఎవరు అర్హులు అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకు ఒకదాని తర్వాత ఒకటి పూర్తి క్లారిటీ అయితే ఇస్తాను. తప్పనిసరిగా వీడియోను మాత్రం చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పూర్తి క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకానికి సంబంధించిన పూర్తి అప్డేట్ మీకు కావాలనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా మనకు సూపర్ సిక్స్ పథకాలు అయితే ప్రారంభించడం జరిగింది. ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ఒక్కొక్క దాన్ని అమలు అనేది చేస్తూ ఉండగా ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేస్తూ రావడం జరిగింది. అయితే ఈ సంవత్సరానికి మనకు మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న రెండు పథకాల్లో ఉచిత బస్సు పథకం ఒకటైతే, అలాగే మహిళలకు ప్రతి నెల పదహైదు వందల రూపాయల పథకానికి సంబంధించి. అయితే ప్రస్తుతం మహిళలు అందరూ అనుకుంటున్నది ఏంటంటే జనవరిలో ఈ యొక్క పథకానికి సంబంధించి జనవరి ఒకటో తేదీన aadabidda nidhi పథకానికి సంబంధించి పదహైదు వందల రూపాయలు విడుదల చేస్తామని అయితే అందరూ అయితే అనుకుంటున్నారు. అయితే ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మహిళలకు ఎవరైతే అర్హత కలిగిన మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ ప్రతి నెల వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు పదహైదు వందల రూపాయలు విడుదల చేస్తామని ఎన్నికల సమయంలో అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీలో భాగంగా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు అనేది చేయాలి కాబట్టి ఈ సంవత్సరానికి సంబంధించి అంటే తాజాగా విడుదల చేసిన బడ్జెట్ లో కనుక చూసుకున్నట్లయితే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి టోటల్ గా మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయలు అయితే కేటాయించడం జరిగింది. అయితే ఇది ఈ సంవత్సరానికి సంబంధించి కాదు, ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వచ్చే ఏడాదిలో మధ్యలో ఎప్పుడో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేయబోతున్నారు. ప్రస్తుతానికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎటువంటి తాజా అప్డేట్ అయితే ప్రస్తుతానికైతే ఏపీ ప్రభుత్వం నుంచి అయితే లేదు. అయితే కొంతమంది ఏం చేశారంటే ఫేక్ న్యూస్ అనేది స్ప్రెడ్ అనేది చేయడంతో దీనికి సంబంధించి అధిక మొత్తంలో మహిళలు ఏం చేస్తున్నారంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఉన్నప్పుడు మాత్రమే వారికి పేమెంట్ అనేది వేయబోతున్నట్లు, అలాగే జనవరి ఒకటో తేదీన దీనికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు న్యూస్ అనేది బాగా స్ప్రెడ్ అనేది కావడంతో ఏం చేశారంటే అధిక మొత్తంలో పోస్ట్ ఆఫీసుల చుట్టూ ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసుకోవడం కోసం ఉదయం నాలుగు నుంచి ఐదు గంటలకే ముందుగానే వెళ్లి రిజిస్ట్రేషన్ చేసుకున్న దానికి అధిక మొత్తంలో వెయిటింగ్ అనేది రావడంతో చాలా వరకు పోస్ట్ ఆఫీసులు అనేది పూర్తిగా క్లోజ్ అనేది మరికొన్ని ప్రాంతాల్లో చేయడం, అలాగే మరికొన్ని ప్రాంతాల్లో కాలు పెట్టేందుకు కూడా వీలనేది లేనంత జనాభా అనేది వచ్చినట్లు గుర్తించడం జరిగింది. ప్రస్తుతానికి తాజాగా ఉన్న అప్డేట్ ఏమిటంటే జనవరి ఒకటో తేదీన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మహిళలకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పదహైదు వందల రూపాయలు అనేది వేయట్లేదు. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్ ఏమిటంటే కొత్తగా ఎవరైతే బ్యాంక్ అకౌంట్ క్రియేట్ చేసుకున్న మహిళలు ఉన్నారో వారికి మాత్రమే పేమెంట్ వేయబోతున్నట్లుగా న్యూస్ అయితే రావడం జరిగింది. ఇది కూడా టోటల్ గా ఫేక్ న్యూస్ ఏను. మీకు పాత బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉన్నా లేదా ఇప్పటివరకు మీకు బ్యాంక్ అకౌంట్ అనేది లేకపోయి ఉన్నా తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎప్పుడైతే ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉండి ఎన్పిసిఐ అనేది చేసుకున్న బ్యాంక్ అకౌంట్ ఏదున్నా సరే ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కు తప్పనిసరిగా మీకు పదహైదు వందల రూపాయలు అయితే రావడం జరుగుతుంది.
మహిళలు ప్రస్తుతానికి మీకు ఆల్రెడీ రెండు మూడు బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉన్నా కూడా మీరు ప్రస్తుతానికి ఏ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కొత్తగా బ్యాంక్ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే చాలా మంది మహిళలు ఏం చేస్తున్నారంటే జనవరి ఒకటో తేదీన పదహైదు వందల రూపాయలు విడుదల చేయబోతున్నట్లు అధిక మొత్తంలో ప్రచారం అనేది జరగడంతో చాలా మంది వారి యొక్క చిన్నపిల్లలతో సహా బ్యాంక్ అకౌంట్లకు వెళ్ళి కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటున్నట్లు మీరు అధిక మొత్తంలో బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకున్నా కూడా మీకు పేమెంట్ అయితే రాదు. ఎందుకంటే మీరు ఏ బ్యాంక్ అకౌంట్ కి పేమెంట్ పడుతుందో కూడా ఎవరికీ తెలియదు. ఎందుకంటే మనకు ఎన్పిసిఐ అనేది ఏ బ్యాంక్ అయితే కలిగి ఉంటారో ఆ బ్యాంకుకు మాత్రమే ఆధార్ బేస్డ్ పేమెంట్లు అయితే వేయడం జరుగుతుంది. అంటే ఆధార్ కార్డుకు ఏ బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అనేది అయి ఉంటుందో ఆ బ్యాంకులో ముఖ్యంగా ఏ బ్యాంకులో అయితే ట్రాన్సాక్షన్ అనేది మీరు రెగ్యులర్ గా వేస్తూ తీస్తూ ఉంటారో ఆ బ్యాంకులో మాత్రమే అధికంగా పేమెంట్ అనేది పడే దానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మీరు ఈ రోజుకి ఈ రోజు వెళ్ళి కొత్తగా బ్యాంక్ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకున్నట్లయితే ఆ బ్యాంకులో పడలేదంటే అది ఎవరికి అయితే ప్రాబ్లం అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే మీరు క్రియేట్ అనేది అధిక మొత్తంలో బ్యాంక్ అకౌంట్ అనేది క్రియేట్ అనేది చేసుకుని ఉన్నా కూడా మినిమం బ్యాలెన్స్ అనేది తప్పనిసరిగా మెయింటైన్ అనేది చేయాల్సి ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఎవరు కొత్త బ్యాంక్ అకౌంట్ మీరైతే క్రియేట్ అనేది అయితే చేసుకోవద్దు. ఎందుకంటే ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే అరవై లక్షల మందికి పైగా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ అనేది చేసుకోలేదని అయితే గుర్తించడం జరిగింది. ఈ యొక్క మహిళలందరూ తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ అనేది చేసుకోవాలని ఇప్పటికే ఏపీ ప్రభుత్వం పలుమార్లు అందరికీ అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఏం చేసిందంటే ప్రస్తుతం అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్పిసిఐ బేస్డ్ పేమెంట్లే వేస్తుంది కాబట్టి అంటే డీబీటీ పద్ధతి ద్వారా బ్యాంక్ అకౌంట్లకు వేస్తుంది కాబట్టి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందా లేదా తెలుసుకోవడం కోసం, అలాగే మీరు బ్యాంకుకు వెళ్లాల్సిన అవసరం అనేది లేకుండా కూడా మీరు మీ డైరెక్ట్ గా మీ యొక్క ఆధార్కు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేస్తే eKyc అయ్యే విధంగా కూడా బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి ఎన్పిసిఐ విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మీ బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసిఐ అనేది అయి ఉందా లేదా తెలుసుకోవడం కోసం డిస్క్రిప్షన్ లో నేను మీకు పూర్తి వీడియో పూర్తి క్లారిటీ అయితే ఇచ్చున్నాను. అది ముఖ్యంగా మనకు గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన గత ఇరవై రోజుల క్రితమే ఈ యొక్క వీడియో అయితే చేశాను. కొంతమంది అయితే చూశారు, మరి కొంతమంది డౌట్లు ఉంటే వారికి కూడా క్లారిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఈ యొక్క పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే మనకు ఈ యొక్క పథకం ద్వారా పదహైదు వందల రూపాయలు అయితే వేయడం జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాల కన్నా తక్కువ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అయితే రాదు. అలాగే యాభై తొమ్మిది సంవత్సరాలు పైబడిన మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి పేమెంట్ అయితే రాదు. ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మహిళలు కనుక ఉన్నట్లయితే వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. అన్న యాభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి అనేది అయి ఉండి అరవై సంవత్సరాలు వస్తే మాకు ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ వస్తుందా రాదంటే ఖచ్చితంగా మీకైతే రాకపోవచ్చు. ఎందుకంటే అరవై సంవత్సరాలు పైబడినట్లయితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు ఎన్టీఆర్ భరోసా పథకానికి సంబంధించి పెన్షన్ కు అప్లై చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. అందులో కూడా మనకు రెండు ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. మొదటిది ఏంటంటే ఆల్రెడీ ఆ ఇంట్లో కుటుంబంలో పెద్ద ఎవరైతే ఉన్నారో అంటే ఆ యొక్క మహిళకి సంబంధించిన భర్త ఎవరైతే ఉన్నారో వీరికి యాభై తొమ్మిది సంవత్సరాలు వచ్చాయంటే ఖచ్చితంగా వారి యొక్క భర్తకు అరవై రెండు లేదా అరవై ఐదు సంవత్సరాల మధ్య లేదా ఇంకా ఎక్కువ వయసు ఉండేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి వారు అప్పటికే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే వారికి ఈ యొక్క పథకం ద్వారా ఈ aadabidda nidhi పథకం వస్తుందంటే అది మనకి ప్రస్తుతానికి ఎటువంటి రూల్స్ అనేది రాలేదు కాబట్టి ఇందులో మనకు ఎటువంటి అప్డేట్ అనేది అయితే ఉండకపోవచ్చు. ఖచ్చితంగా మాత్రం పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగిన ప్రతి మహిళకు త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించి పదహైదు వందల రూపాయలు అనేది రావడం జరుగుతుంది. మనకు తాజాగా ఉన్న అప్డేట్ ప్రకారం మాత్రం జనవరి ఒకటో తేదీన మాత్రం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎటువంటి పేమెంట్ అయితే ఎవరికైతే వేయట్లేదు. మహిళలు మాత్రం ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, కొత్త బ్యాంక్ అకౌంట్లు దయచేసి ఎవరైతే ఓపెన్ అనేది అయితే చేసుకోవద్దు. ఇప్పటికే చాలా మంది ఏం చేశారంటే పోస్ట్ ఆఫీసులకు భారీ మొత్తంలో మహిళలు వెళ్ళి వారికి సంబంధించిన ఆధార్ కార్డు వివరాలతో బ్యాంక్ అకౌంట్లు అనేది ఓపెన్ అనేది చేసుకుంటున్నారు. ఒకవేళ మీకు ఇప్పటికే పోస్ట్ ఆఫీస్ లో బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉన్నా లేదా వేరొక బ్రాంచ్ లో అంటే వేరొక బ్యాంక్ లో మీకు ఇప్పటికే బ్యాంక్ అకౌంట్ కనుక కలిగి ఉన్నట్లయితే ఆ యొక్క బ్యాంక్ అకౌంట్లకు తప్పనిసరిగా ఎన్పిసిఐ అనేది అయి ఉందా లేదా డిస్క్రిప్షన్ లో నేను ఇచ్చిన లింక్ ద్వారా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఇప్పటివరకు ఏ బ్యాంకుకి ఎన్పిసిఐ అనేది కనుక కాకపోయినట్లయితే మీరే స్వయంగా వెబ్సైట్ లో ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఎన్పి ఎన్పిసిఐ మీరైతే చేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఏపీ ప్రభుత్వం మాత్రం ఈ యొక్క బడ్జెట్ లో మాత్రం మనకు మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు అనేది కేటాయించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి మాత్రం ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించడం లేదు. వచ్చే ఏడాది మాత్రం తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి పేమెంట్ అయితే ప్రారంభించబోతున్నారు. ప్రస్తుతానికి మాత్రం మనకు ఆర్డర్లో ఉన్న ముఖ్యంగా పథకాలు కనుక చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్ కార్డులు, అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే విద్యార్థులకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన పేమెంట్, ఆ తర్వాత మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మహిళలకు ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి టోటల్ గా మనకు నాలుగైదు లేదా ఇంకా ఐదు నెలల కన్నా ఎక్కువ సమయం పట్టేదానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి మహిళలు మాత్రం ఎవరు తొందరపడి ఈ యొక్క పథకానికి సంబంధించి కొత్త రిజిస్ట్రేషన్ చేస్తున్నారని లేదా త్వరలో పేమెంట్ అనేది వస్తుందని ఎక్కడ పడితే అక్కడ బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి మీరైతే ప్రాబ్లం అయితే క్రియేట్ చేసుకోవద్దు. అధిక మొత్తంలో మీకు బ్యాంక్ అకౌంట్ అనేది ఉన్నా కూడా ఏ బ్యాంకుకి ఎప్పుడు పడుతుందో కూడా ఎవరికి తెలియదు. ఒకవేళ మీరు ఏదైనా కొత్తగా బ్యాంక్ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకుని ఉండి అందులో మినిమం బ్యాలెన్స్ అనేది మీరు మెయింటైన్ అనేది చేయకుండా ఉండ కనుక ఉన్నా లేదా ఆ బ్యాంకులో ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన అమౌంట్ కనుక పడినట్లయితే మాత్రం అందులో మినిమం బ్యాలెన్స్ అనేది మీరు మెయింటైన్ చేయకపోయినట్లయితే ఆ యొక్క బ్యాంకుకి సంబంధించిన పేమెంట్ అనేది మీకు కట్ అనేది అయిపోవడం జరుగుతుంది. ఇలా అన్ని రకాల ప్రాబ్లమ్స్ అనేది మీరు పూర్తిగా మీకైతే తెలియజేస్తాను ఎప్పటికప్పుడు. ఎవరు తొందరపడి మాత్రం ఎక్కడ బ్యాంక్ అకౌంట్ కొత్తవైతే ఓపెన్ అనేది మీరైతే చేసుకోవద్దు. లేదా మేము ఖచ్చితంగా కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటాం అనుకున్నట్లయితే అది మీరైతే మీ ఇష్టం, మీరు ఏదైనా చేసుకోండి. ఖచ్చితంగా మాత్రం ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క పథకానికి సంబంధించి మాత్రం ఇంకా ఎటువంటి విధి విధానాలు అలాగే ఎప్పుడు విడుదల చేస్తున్నారు అనే దానికి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు ఇంకా తీసుకోలేదు. అలాగే దీనికి సంబంధించిన ఇంకా అర్హతలు కూడా విడుదల చేయలేదు. కాబట్టి ఖచ్చితంగా మాత్రం పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలకు మాత్రం ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మాత్రం ఖచ్చితంగా అయితే విడుదల చేస్తారు. అయితే దీనికి సంబంధించి ఎప్పుడు అనేది మాత్రం ఇంకా ఎటువంటి క్లారిటీ అయితే లేదు. కాబట్టి ఏ మహిళలు మాత్రం కొత్తగా బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి పోస్ట్ ఆఫీసులకు కానీ లేదా మీకు దగ్గరలో ఉన్న బ్యాంక్ అకౌంట్లకు వెళ్ళి మాత్రం కొత్త బ్యాంక్ అకౌంట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరైతే క్రియేట్ అనేది మీరైతే చేసుకోవద్దు. ఎక్కువ బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా ప్రాబ్లం అయితే ఫేస్ చేసేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా జనవరి ఒకటో తేదీన మాత్రం ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించడం లేదు. అలాగే మహిళలకు కొత్త బ్యాంక్ అకౌంట్ ఉన్నప్పుడు మాత్రమే పేమెంట్ వేస్తామని ప్రభుత్వం ఎక్కడైతే తెలియజేయలేదు. ఖచ్చితంగా మాత్రం వారి యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ అనేది చేసుకుని ఉండి అంటే ఆధార్ నంబర్ తప్పనిసరిగా లింక్ అనేది అయి ఉండి eKyc చేసుకుని ఉన్నప్పుడు మాత్రమే వారికి పేమెంట్ అనేది ఏ పథకానికి సంబంధించి పేమెంట్ అయితే మీకైతే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ను మాత్రం ఖచ్చితంగా మీరైతే చెక్ చేయండి. మీకు ఇంకా దీనికి సంబంధించిన ఎన్పిసిఐ అనేది కనుక కాకపోయినట్లయితే మాత్రం తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో నేను మీకు వీడియోలో ఏదైతే చెప్పానో ఆ యొక్క ప్రాసెస్ మీరు కనుక ఫాలో అనేది అయినట్లయితే మీరు బ్యాంకు కూడా వెళ్లాల్సిన అవసరం లేదు. మీకు ఆటోమేటిక్ గా eKyc అనేది మీరు ఆన్లైన్ లో కూడా చేసుకోవచ్చు. లేదా మాకు ఇది అంతా తెలియదు అనుకున్నట్లయితే మీ బ్యాంక్ అకౌంట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు వివరాలు కనుక తెలియజేసినట్లయితే మీ యొక్క ఆధార్ సంబంధించి బయోమెట్రిక్ అనేది తీసుకుని మీకు eKyc వారు అయితే చేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో మీ యొక్క ప్రాంతంలో ఇటువంటి న్యూస్ కనుక స్ప్రెడ్ అనేది అయి ఉన్నట్లయితే తప్పనిసరిగా వీడియో కింద కామెంట్ లో మాత్రం కామెంట్ చేయండి. ఆ యొక్క జిల్లా ప్రజలు మాత్రం ఎటువంటి నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు అనే దానికి సంబంధించి తప్పనిసరిగా ఒక కామెంట్ మాత్రం మీరైతే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.